హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీకు చెప్తున్న స్టోరీలో ఆ తల్లి గర్భం ధరించిన తర్వాత ఆ తల్లి ఆనందానికి అవధులు లేవు. అలా 9 నెలలు గడిచిపోయిన తర్వాత ఆ తల్లికి తన రూపంలోనే దేవుడు ఒక చక్కని ఆడపిల్లనైతే ఇచ్చాడు.
ఏ నోమునోచిందో, ఏ పూజ చేసిందో పరమేశని వరము పొంది మురిసింది ఈ కన్న తల్లి, తన శ్వాసతో బంధమల్లి.
ఆడపిల్ల పుట్టిందని తెలియగానే ఆ తల్లి యొక్క సంతోషం అంబరానంటింది. ఆ సంతోషం కొద్దిసేపటికే ఆవిరైపోయింది. ఎందుకంటారా? ఆ తల్లి యొక్క అత్తగారు వచ్చి మా వంశాన్ని నిలబెట్టే వంశధారకుడు పుడతాడనుకుంటే ఈ ఆడపిల్ల పుట్టింది ఏంటి అని చెప్పి పెద్ద గొడవ చేసింది.
ఏ నోమునోచిందో, ఏ పూజ చేసిందో పరమేశని వరము పొంది మురిసింది ఈ కన్న తల్లి, తన శ్వాసతో బంధమల్లి.
నిజంగా పెద్దవారు ఊరికే అనలేరేమో వారి యొక్క శ్రేష్టమైన మాటలు. ఆడది ఆడదానికి శత్రువు అని అన్నారు కదా, అది నిజమనిపించింది. ఇది ఇలా ఉంటే తన భర్త మాత్రం తన భార్య వైపే నిలిచాడు. ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా భార్యకు సపోర్ట్గా ఉన్నాడు. నెక్స్ట్ వీడియో కోసం వేచి ఉండండి. ఓకే.